క్రీస్తునందున ప్రియులరా, ప్రభువైన యేసుక్రీస్తునామమున మీకు అందరికీ మా ప్రేమ వందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులరా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచు, బాగుండాలని కోరుకుంటూ మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేస్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులరా. మొదటి పేతురు పత్రిక మూడు రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదువుకుందాము. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత పొందితిరి. కాబట్టి క్రీస్తునందున ప్రియులరా, మనము పాపముల విషయమై చనిపోవాలని ఆయన కోరిక కలిగినటువంటి దేవుడు ప్రియులరా. అంటే చనిపోయిన వాళ్ళు ఎవరు కూడా పాపం చేయరు కదా. ఆ విధంగా మనం కూడా పాపం చేసే విషయంలో చనిపోయిన వారంగా ఉండాలని, మరి నీతి విషయంలో జీవించే వారంగా ఉండాలి. నీతి చేసే విషయంలో, నీతి కార్యాలు జరిగించే విషయంలో, దేవుని కొరకు నీతిగా జీవించే విషయంలో జీవించాలని, జీవించే వారంగా ఉండాలని ఆయన కోరుకుంటున్నటువంటి దేవుడుగా ఉన్నారు. ఆయన తానే మన కోసం ఏం చేశారంటే తన శరీరం అందు మన పాపములను మ్రాను మీద మోసుకున్నాడు. మన పాపాలన్నింటినీ కూడా మ్రాను మీద, శిలువ మ్రాను మీద మోయలేనటువంటి ఆ యొక్క బరువైనటువంటి మ్రానును, శిలువ మ్రానును ఆయన వీపు మీద మోపారు ప్రియులారా. నాగటి చాళ్ళ వల్లే తన యొక్క వీపంతా కూడా దున్నబడింది ప్రియులారా. కాబట్టి మన కోసం ఆ వ్యాధి, బాధ, వేదన, కష్టము, నష్టము, కన్నీటిని, సమస్యలను అన్నింటినీ కూడా ఎదుర్కొన్నాడు. కాబట్టి ప్రియులారా, మరి శిలువ మరణాన్ని పొందుకున్నాడు ప్రియులారా. ఆ విధంగా ఆయన పొందినటువంటి గాయముల ద్వారా మీరు స్వస్థత పొందితిరి. ఆయన పొందినటువంటి గాయములలో మనకు స్వస్థత ఉన్నది. ఆయన రెక్కల నీడన మనకు స్వస్థత ఉన్నది ప్రియులరా. కాబట్టి మనము ఆయన రెక్కల నీడను ఆశ్రయించే వారంగా ఉండాలి ప్రియులరా. మరి మరి మనము గొర్రెల వలె దారి త్రప్పి పోకూడదని దేవుడు కోరిక కలిగి ఉన్నాడు. కాబట్టి ఆయన మరి ఇప్పుడైతే మీరు ఆత్మల కాపరి అయినటువంటి అధ్యక్షుడైనటువంటి ఆయన వైపుకు మళ్ళీ ఉన్నారని వ్రాయబడింది ప్రియులారా. కాబట్టి మనమందరం కూడా ఆయన వైపు మళ్ళినటువంటి వారముగా ఆయన పనిచేస్తూ, ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతుకుతూ ముందుకు సాగుతూ ఉన్నట్లయితే దేవుడు మన యొక్క ప్రతి ఒక్క సమస్య నుంచి విడిపించి మనల్ని మరి తన కొరకు నిలబెట్టుకోవాలని ఆయన ఆశ కలిగినటువంటి దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు మనకు సాయం చేస్తాడు ప్రియులరా. కాబట్టి నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని వ్రాయబడింది. కాబట్టి నీ యొక్క దేవుని యొక్క వాక్యాన్ని నీవు పూర్తిగా విశ్వసించాలని మనవి చేస్తూ ముగిస్తున్నాను. ప్రేమగల ప్రభా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి వెలుగైన దేవా, స్తుతికి పాత్రుడా, స్తోత్రారుడా, మీ నామాన్ని ఘనపరుస్తున్నానైనా కొనియాడుతున్నాను. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు, చాలిన దేవుడు, ప్రేమగల దేవుడు, కరుణ వాత్సల్యత గల దేవుడు, ఆశ్చర్యాద్భుత కార్యాలు జరిగించే దేవుడు, కృపాసత్య సంపూర్ణుడు నైనా కృపతో కృపతో నడిపించండి నైనా. మీరు బలపరచండి, భద్రపరచండి, దీవించండి, హెచ్చించండి. వాక్యం వింటున్న వారందరినీ ఆశీర్వదించి దీవించుదురని ప్రార్థిస్తున్నాం. నైనా మరి అస్వస్థతగా ఉంటే మీరు ముట్టండి. మీ మీరు పొందిన గాయముల ద్వారా కలిగే స్వస్థతను అనుగ్రహించండి. మీ రెక్కల నీడ నుండి ఆరోగ్యాన్ని కలగజేయుదురని ప్రార్థన చేస్తున్నాను. సహాయం దయచే ప్రభా, మీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభా. మీరే ఆధారం ప్రభా, మీరే రక్షణకర్త ప్రభా. మీరు మా కొరకు మ్రాను మీద నేను మరి వ్రేలాడదీయబడినందుకు స్తోత్రాలు. మా పాపములను మ్రాను మీద మోసుకున్నందుకు స్తోత్రాలు. మా పాపములను తూర్పునకు పడమర ఎంత దూరంగా ఉన్నదో అంత దూరపరిచినందుకు స్తోత్రాలు. మరి నైనా రాజులైన యాజక సమూహంగా మీరు మమ్మల్ని మార్చినందుకు స్తోత్రాలు. నైనా మరి తండ్రి మీ సొత్తైన ప్రజలుగా మీరు మమ్మల్ని మార్చినందుకు స్తోత్రాలు. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించేది అని నైనా సజీవులమై నిన్ను స్తుతించడానికి నైనా మీరు మాకు కృప చూపుతున్నందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం. కనుక మిమ్మల్ని నైనా మరి హత్తుకొని జీవించి మిమ్మల్ని ప్రేమించే బిడ్డలుగా తయారు చేయండి. మీ కొరకునైనా మరి మీ రాజ్యాన్ని కట్టే వ్యక్తులుగా తండ్రి తయారు చేయుదురని ప్రార్థన చేస్తున్నాం. నైనా మరి మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త ప్రభా. మీ కొరకునైనా ఉత్తమమైనటువంటి కార్యములను నైనా చేయనట్లుగా నైనా మమ్మల్ని బలపరచండి. నీ యొక్క ఆత్మశక్తితో మమ్మల్ని నింపండి తండ్రి. మా మా హృదయం అంతా కూడా నైనా మరి నైనా మీ యొక్క పరిశుద్ధాత్మతో నింపుదురని ప్రార్థన చేస్తున్నాం. నైనా మీ బలం మాకు దయచేయండి, ఆత్మబలం దయచేయండి, నీ కృపతో నింపండి నైనా. మీరే తండ్రి ఆధారం, మీరు రక్షణకర్త. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ మహిమా ఘనత ప్రభావాలు నీకే అర్పించుకుంటూ మీరు రాకడ కొరకునైనా మరి తండ్రి మమ్మల్ని అందరినీ సిద్ధపరచుదురని, సహాయం దయచేదురని, కీడు అపాయం తొలగించి ఎండ వేడిమి నుంచి దూరపరచుదురని. చిన్న బిడ్డలు ఎగ్జామ్స్ రాస్తున్నారు, యవన కుమారులు కుమార్తెలు ఎగ్జామ్స్ రాస్తున్నారు ప్రభా. వారందరినీ నేను ఆశీర్వదించండి, దీవించండి. నేను మరి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. అలాగే తండ్రి నైనా మరి మీ కృప చూపించండి. బీఈడి నైనా డిగ్రీ, అలాగే ఎంఈడి ఎంట్రన్స్ ఎగ్జామ్స్, ఇంకా ఆయా విధమైనటువంటి ఎగ్జామ్స్ రాయాల్సినటువంటి వారిని, రెగ్యులర్ ఎగ్జామ్స్, మెయిన్ ఎగ్జామ్స్ రాయాల్సిన వారిని నైనా గ్రూప్స్ రాయవలసిన వారిని కూడా జ్ఞాపకం చేసుకుని దర్శించండి. అలాగే నైనా మరి medical entrance exams, engineering entrance exams, నైనా పాలిటెక్నిక్ పాలిటెక్నిక్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయవలసిన వారిని కూడా జ్ఞాపకం చేసుకొని దర్శించి తాకండి, ముట్టండి. నైనా మరి తండ్రి మంచి ర్యాంకులతో ఉత్తీర్ణులై తండ్రి మంచి చోట మంచి కాలేజీలో ప్రవేశం కల్పించుదురని ప్రార్థన చేస్తున్నాం. మీ నామాన్ని కనపరచుకోండి, మీరే ఆధారం తండ్రి.
మీరే రక్షణకర్త ప్రభా, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్న వృద్ధులను పెద్దలను దీవించండి. సేవకులను సేవకురాండ్రను వారి పిల్లలను దీవించండి, బహుగా ఆశీర్వదించుదురని ప్రార్థిస్తున్నాం. మీ కృపాక్షేమములు వెంట రానియండి తండ్రి. నేను ప్రతి విధమైన సహాయం అనుగ్రహించండి. నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి నైనా. మరి మీరే కృప చూపించండి. మీ కార్యం జరుగునుగాక అని ప్రకటన చేస్తున్న వ్యాధిగ్రస్తులను ముట్టండి, తాకండి, బాగు చేయండి. పరిశుద్ధాత్ముడా ఎప్పుడే వెళ్ళండి. పరిశుద్ధాత్ముడా వెళ్ళి ముట్టి బాగు చేయండి నాయన. స్వస్థత, నెమ్మది, ఆరోగ్యం, సమాధానం కలుగునుగాక, కలుగునుగాక. పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ తిరుగుతున్న వారిని నైనా దర్శించండి, తాకండి, ముట్టండి, మీ కార్యం జరిగించండి, మీ నామాన్ని కనపరచుకోండి. నైనా తగినటువంటి న్యాయాన్ని మీరు అనుగ్రహించి నడిపించుదురని తండ్రి, మరి మీ సహాయం అనుగ్రహించుదురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మీరు ఆకడ కొరకు మమ్మల్ని ఆయత్తపరచుదురని నైనా మరి స్వస్థబుద్ధి కలిగి నైనా ముందుకు సాగినట్లుగా మమ్మల్ని నైనా మీ యొక్క వాక్యపు కొలతల మేరకు జీవించినట్లుగా మాకు సహాయం దయచేదురని యేసునామములో వేడుకొని ప్రార్థన చేసి పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly. Thank you for watching.